ஆராரிராரிரோ கேட்குதம்மா, நீரினில் வந்தது என் நிஜமா? நான் கொண்ட காயங்கள் போகுதம்மா, நாடியும் மெல்லிசை ஆகுதம்மா. பிள்ளை வாசத்தில் ஆசைகள் தோரணம் சூடுதம்மா, நெஞ்சம் ஆனந்த மேகத்தில் ஊஞ்சலும் ஆடுதம்மா. என் உயிரிலிருந்து பிரிந்த பகுதி எங்கே? நான் இழந்த
ఉయ్యాలు ఉయ్యాలు ఉయ్యాలో, ఏ అమ్మ కట్టింది ఉయ్యాల? శ్రీరాముడు కట్టాడు ఉయ్యాలో, సీతమ్మ ఊగింది ఉయ్యాల. ఇట్నుంచి ఊపితే ఉయ్యాలో, ఇంజిరలేమో తేమ ఉయ్యాల. అట్నుంచి ఊపితే ఉయ్యాలో, చంద్రుడు మోతేమ ఉయ్యాల. చంద్రమండంలోని ఉయ్యాలో, సేకులల్లాడనే ఉయ్యాల. అప్పన్న బాలలో ఉయ్యాలో, పైడియ చేకులే ఉయ్యాల. ఉయ్యాలు ఉయ్యాలు ఉయ్యాలో, ఎవరు కట్టేరమ్మ ఉయ్యాల. చాలు ఇంకా పాడినా. ఉయ్యాలో, చిరుమల్లి చెట్టేమో ఉయ్యాల, చిరుమల్లి చెట్టేమో ఉయ్యాల, ఎర్రగా పూసేనది ఉయ్యాల. దేవలోకం నుంచి ఉయ్యాల, దేవతలు వచ్చేరు ఉయ్యాల. రాలిని పువ్వులన్నీ ఉయ్యాలో, రాశిలే పోసిన ఉయ్యాల. పోసిన పువ్వులన్నీ ఉయ్యాలో, కొట్ల పోసినారు ఉయ్యాల. ఆ పువ్వు ఈ పువ్వు ఉయ్యాలో, దండ గుచ్చినారు ఉయ్యాల. ఆంజనేయులు సామునుయ్యాలో, రాముడే పిలిచిన ఉయ్యాల. పరుగు పరుగునేమో ఉయ్యాల, హనుమంతుడొచ్చును ఉయ్యాల. దాపలా తిరిగేరు ఉయ్యాలో, దండాలు పెట్టేను ఉయ్యాల. ఎలపలా తిరిగేటి ఉయ్యాలో, వందనము చెప్పేను ఉయ్యాల. మమ్మ పిలిచి నమ్మ కనుయ్యాలో, కారణాలేటమ్మ ఉయ్యాల. ఈ దండ పట్టుకెళ్ళి ఉయ్యాలో, సీతమ్మకి మాని ఉయ్యాల. రాముడు చెప్పగాను ఉయ్యాలో, ఆంజనేయుడు గేముడు ఉయ్యాల. పరుగు పరుగినేము ఉయ్యాలో, పట్టిక నెల్లనే ఉయ్యాల. అమ్మరో సీతమ్మ ఉయ్యాలో, తలుపులే తీయమ్మ ఉయ్యాల.
పిలిపినంతలోని ఉయ్యాలో సీతమ్మ తలుపులే తీసేను. ఎవరు పంపినారు ఉయ్యాలో ఎంత చక్కన దండ ఉయ్యాల. నీ పుణ్య పురుషుడే ఉయ్యాలో నీ ప్రాణనాథుడే ఉయ్యాల. శ్రీరామచంద్రులే ఉయ్యాలో దండ పంపినారు ఉయ్యాల. మురిసిపోయా తల్లి ఉయ్యాలో తల్లోని పెట్టుకొని ఉయ్యాల. చాలు.